అందరికీ నమస్కారం అండి. ఈ రోజు మనం దూరి వెంకట్రావు గారు రచించిన ఎందుకీ పని చేశావ్ అనే ఓ చక్కటి కథను విందాం. ఇక కథలోకి వెళ్దాం. ఆఫీస్ నుంచి వస్తూనే నాన్నేడి అని అడిగాడు ప్రణవ్. ఇంతసేపు ఇక్కడే ఉన్నారు, అంతలోనే ఎక్కడికెళ్లారో చెప్పమా అంటూ అటు ఇటు చూసింది కీర్తన. ఇల్లంతా వెతికాడు ప్రణవ్. ఎక్కడా కన్నతండ్రి కానరాకపోయేసరికి కంగారు పడ్డాడు. పక్కింటి పరమేశం గారింటికి గాని వెళ్లారేమో. భార్య మాట పూర్తవకుండానే ఒక్క ఉదుటిన బయటకొచ్చాడు ప్రణవ్. పరమేశం గారింటికే కాదు, ఆయనకు తెలిసిన వాళ్ళందరి ఇళ్లకు వెళ్లాడు. ఎక్కడా తండ్రి జాడ లేకపోవటంతో మరింత డీలా పడిపోయాడు. ఆయన ఆరోగ్యం ఈ మధ్య అంత బావుండటం లేదు. పది రోజుల క్రితం పెరాలసిస్ స్ట్రోక్ వచ్చింది. లేకుంటే మరింత నరకయాతన పడవలసి వచ్చేది. రెగ్యులర్గా మెడికల్ చెకప్ చేయిస్తూ బీపీ నార్మల్గా ఉండేలా జాగ్రత్త పడుతున్నారు డాక్టర్లు. తల్లి బ్రతుకున్నంతకాలం బాగానే ఉండేవారు. ఆమె పోయి రెండేళ్లవుతుంది. అప్పటి నుంచే అతడి ఆరోగ్యం క్షీణించడం మొదలైంది. కన్న తండ్రిని అతడి కర్మకు విడిచిపెట్టలేక తనతో తీసుకొచ్చాడు. క్రమం తప్పకుండా మందులు ఇప్పిస్తున్నాడు. అతడెక్కడికెళ్లాడో తెలియక ఊరంతా తిరిగి రాత్రి తొమ్మిదింటికి ఇంటికొచ్చాడు ప్రణవ్. మామ ఏమైనా చిన్నపిల్లాడాడండి తప్పిపోవటానికి? మన బంధువులెవరింటికో వెళ్ళుంటారు. టెన్షన్ పడకుండా కాళ్లు కడుక్కొని రండి, అన్నం వడ్డిస్తాను. ఆఫీస్ నుంచి వచ్చిన దగ్గర నుంచి పచ్చి మంచినీళ్ళైనా ముట్టుకోలేదు. పెనిమిటి అవస్థను చూసి ఆవేదనగా అంది కీర్తన. బాగా గుర్తు చేశావు, ఉండు, మన చుట్టాలందరికీ ఇప్పుడే ఫోన్ చేసి కనుక్కుంటాను అని చెప్పి గబగబా డైరీ తెరిచి నెంబర్లన్నీ డయల్ చేశాడు. అయినా ఎక్కడా అతని తండ్రి ఆచూకీ తెలియలేదు. ఊళ్ళోనూ లేక బంధువులెవరింటికి వెళ్ళక ఇంకెక్కడికి వెళ్ళినట్టు? ఆలోచిస్తున్న కొద్దీ మతి పోతోంది అతడికి. చెప్పా పెట్టకుండా వెళితే వెళ్ళాడు. ఏ అఘాయిత్యం చేసుకోకుండా ఎక్కడో అక్కడ క్షేమంగా ఉంటే అంతే చాలు అనుకున్నాడు. దిలీప్ అర్చన తాతయ్య ఏడని అడిగితే ఏం సర్ది చెప్పాలి? నాన్న ఏమైపోయాడోనన్న బెంగతో అతడికి ఆ రాత్రి కంటి మీద కునుకులేదు. మర్నాడు ఆఫీస్కి సెలవు పెట్టి పోలీస్ కంప్లైంట్ ఇద్దామని స్టేషన్కు బయలుదేరాడు. త్రోవలో కొలీగ్ కార్తీక్ కనపడ్డంతో, మా నాన్నగారిని నువ్వెక్కడైనా చూసావా అని అడిగాడు. ఆ మాట చెబుదామని మీ ఇంటికొస్తున్నాను అన్నాడు కార్తీక్. చెప్పు, ఎక్కడున్నారాయన? మరింత ఆదుర్దా వ్యక్తం చేశాడు ప్రణవ్. నిన్న సాయంత్రం ఆయన ఎటో వెళుతూ కనిపించి తన ఓల్డేజ్ హోంలో చేరుతున్నానని చెప్పారు. అదేమిటండి అని అడిగితే అదంతే అంటూ వెళ్ళిపోయారు. నేను ముఖ్యమైన పని మీద వెళుతూ ఉండటం వల్ల వెంటనే నీ యొక్క కబురు అందజేయలేకపోయాను. నాకు తెలియక అడుగుతాను, మీ నాన్నగారు ఎందుకు ఆ నిర్ణయం తీసుకున్నారు? ఇంట్లో మీరెవరైనా ఆయనతో గొడవ పడ్డారా? అడిగాడు కార్తీక్. ఆ మాటకు సిగ్గుతో కుచించుకుపోయాడు ప్రణవ్.
అలాంటిదేదీ లేదు. సరే, ఇప్పటికైనా విషయం తెలిసింది, వస్తాను, thanks అంటూ పరుగు పరుగున వృద్ధాశ్రమానికి బయలుదేరాడు. రిసెప్షన్ కౌంటర్లో పేరు చెప్పి అతడుండే గదికెళ్లాడు. మౌనంగా భగవద్గీత పారాయణం చేస్తున్న తండ్రిని చూసి, ఎందుకు పనిచేశావు నాన్నా అన్నాడు బాధగా. ఇప్పుడేమైందని అంతగా దిగులు పడిపోతున్నావురా? ఇదేమీ వన్యమృగాలుండే అడవి కాదు కదా. ఒక్క ముక్కలో చెప్పాలంటే వృద్ధుల పాలటి దేవాలయాలివి. ఏ దిక్కు లేని వారికి ఈ ఆశ్రమాలు ఆశ్రయమిచ్చే సేద తీరుస్తున్నాయి. అదేమిటి నాన్న అలా అంటావు? నీకెవరూ లేకపోవడమేమిటి? మేమంతా ఏమయ్యా? నీకోసం దిలీప్ అర్చన బెంగ పెట్టుకున్నారు. ఇంటికి రా నాన్న అన్నాడు ప్రణవ్. వద్దు, నేను రాను. నా కోసం మీరెవ్వరూ బెంగ పెట్టుకోవద్దు. రేపు మీరు చేద్దామనుకున్న పని నేను ఈవేళ చేశాను. నిప్పురవ్వల ఆ మాట గుండెలకు చురుక్కుమని తాకడంతో నివ్వెరపోయాడు ప్రణవ్. మొన్న తనకి కీర్తనకి మధ్య జరిగిన సంభాషణ మదిలో మెదిలింది. దాంతో కళ్ళు గిర్రున తిరిగినట్లయింది. నేను చెప్పిన పని ఏం చేశారు? అడిగింది కీర్తన భర్తకు పాల గ్లాసు అందిస్తూ. ఏమిటన్నట్లుగా చూశాడు ప్రణవ్. ఇప్పటి నుంచే అంత మతిమరుపైతే ఎలా అండి? మీ నాన్నని ఓల్డేజ్ హోంలో చేర్పించే విషయం ఏమైనా ఆలోచించారా? గుర్తు చేసింది కీర్తన. అది ఇప్పుడంత అవసరం అంటావా? మీకు అవసరం కాకపోవచ్చు, నాకు మాత్రం అవసరమే. మీకేమండి, ఉదయాన్నే హ్యాపీగా ఆఫీస్కి వెళ్ళిపోతారు, చీకటి పడితే గాని రారు. దినమంతా ఇంట్లో ఉండేది నేనే కదా. పొద్దస్తమానం ఆయన నస భరించలేకుండా ఉన్నాను. ప్రతి దానికి ఇతరుల మీద ఆధారపడటం ఆ ముసలాయనకి బాగా అలవాటైపోయింది. చేసేవాళ్ళుంటే చేయించుకోవడానికే. అర్ధాంగి మాటల్లో రవ్వంత విసుగు ధ్వనిస్తోంది. చూడు కీర్తన, ఆయన్ని మనం ఇప్పుడు ఆశ్రమంలో చేర్పిస్తే ఆయనకొచ్చే పెన్షన్ వాళ్లే తీసేసుకుంటారు. ఆ సంగతి తెలుసా అన్నాడు ప్రణవ్. తీసుకుంటే తీసుకోనివ్వండి, ఆ డబ్బే నాకు అక్కర్లేదు. నెల నెల వెయ్యి రూపాయల పైనే ఆయన మందులకు మాకులకు ఖర్చు అవుతోంది. అలా అనకు, పిల్లలు పెరుగుతున్న కారణంగా మన ఇంట్లో ఖర్చులు కూడా పెరుగుతున్నాయి. నా జీతానికి ఆయన పెన్షన్ తోడవుతున్నా రోజులు భారంగా గడుస్తున్నాయి. మరి అటువంటప్పుడు అంటూ అర్ధాంగి వంక సాలోచనగా చూశాడు ప్రణవ్. ఆలోచనలో పడింది కీర్తన. నా మాట విని కొద్ది రోజులు ఓపిక పట్టు. ఆయన రిటైర్ అయి పదిహేనేళ్లు దాటిపోయాయి. మినహాయించిన కమ్యూటేషన్ సొమ్ము తిరిగి కలపడం వల్ల పెన్షన్ పెరుగుతుంది. పెద్ద మొత్తంలో ఏరియర్స్ వస్తాయి. ఆ డబ్బు అందుకున్నాక నువ్వు చెప్పినట్లే చేస్తాను. కొంతకాలం ఓపిక పట్టడం మనకే మంచిది అన్నాడు ప్రణవ్. భర్త ప్రపోజల్ అయిష్టంగానే ఉన్నా అంగీకరించక తప్పలేదు కీర్తనకి. నాన్న తమ సంభాషణ విని ఉంటాడు. తన స్వార్థాన్ని చూసి ఎంతగా అసహ్యించుకుని ఉంటాడో.
ఎంత బాధపడి ఉంటాడో. ఇవాళ కాకుంటే రేపైనా తనని ఆశ్రమంలో చేర్పించడం ఖాయమనుకున్నాడు. అయినా సరే తనని నిర్దయగా ఆశ్రమానికి తగిలేశారనే అపప్రద కొడుకు కోడలికి అంటకూడదని, వాళ్ళనెవ్వరూ వేలెత్తి చూపకూడదని తలచి ముందుగానే తనే ఆ నిర్ణయానికి వచ్చి ఉంటాడు. అంతటి మహామనిషికి తను మిగిల్చిందేమిటి? మానసిక క్షోభ తప్ప. ఆలోచిస్తున్న కొద్దీ తన మీద తనకే రోత పుడుతోంది. తండ్రి నైజం తనకు బాగా తెలుసు. లోతుగా ఆలోచించగానే ఏ నిర్ణయానికి రాడు. వచ్చాక దాంట్లో మరి సడలింపులు ఉండవు. తనిప్పుడు ఏమన్నా ప్రయోజనం శూన్యం. మరిక మొహం చెల్లక తండ్రి దగ్గర సెలవు తీసుకుని వెనుతిరిగాడు ప్రణవ్. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ కథల కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.